Thandel cinema ఫిబ్రవరి 7న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దేశభక్తితో పాటు ఓ మంచి లవ్ స్టోరీతో ఆడియన్స్ ముందుకు వస్తున్నట్లు మూవీ టీం చెబుతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్, సాంగ్స్కి ఊహించని దానికంటే మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా బుజ్జి తల్లి, హైలెసో హైలెసా పాటలు అయితే సూపర్ హిట్ అయ్యాయి. అందులోనూ Sai Pallavi, నాగ చైతన్య కాంబో అనేసరికి ఇంట్రెస్ట్ కూడా ఉంది. ఇక సినిమా ప్రమోషన్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చైతన్య నటనపై Sai Pallavi ఇంట్రెస్టింగ్ కమెంట్ చేశారు. లవ్ స్టోరీలో నేను చూసిన నాగ చైతన్యకి, తండేల్లో చూసిన చైతూకి చాలా తేడా ఉంది. ముఖ్యంగా జైల్లో ఉన్న ఓ సీన్ ఉంది కదా, అది ముందు షూట్ చేశారు. ఆ తర్వాత నా సీన్ షూట్ చేశారు. నేను చైతూ సీన్ చూసిన తరువాత డైరెక్టర్కి ఒక మాట చెప్పాను. మనకి ఉన్న స్క్రిప్ట్కి, తను చేసిన పెర్ఫార్మెన్స్కి నేను ఇది చేస్తే అది కొంచెం తక్కువ అయిపోతుంది. కనుక ఈ సీన్లో నా పెర్ఫార్మెన్స్ ఇంకా బాగా చేయాలి, లేకపోతే చైతూ చేసిన ఆ సీన్కి ఇది మ్యాచ్ అవ్వదని చెప్పాను. ఎందుకంటే నాకు ఆ సీన్ చూశాక అలా అనిపించింది అంటూ Sai Pallavi చెప్పారు. ఇక ఈ సినిమా చైతన్య కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అవుతుందంటూ చాలా నమ్మకంగా చెబుతున్నారు ఫ్యాన్స్. చందు మొండేటి అయితే లవర్స్ ఈ చిత్రాన్ని రిపీటెడ్గా చూస్తారు, అలా కాకపోతే నా పేరు మార్చుకుంటా అంటూ ఛాలెంజ్ కూడా చేశారు. చైతన్య అయితే ఈ సినిమాతో దుల్లగొట్టేస్తామంటూ చాలా నమ్మకంగా ఉన్నారు. ఇక ఈ సినిమాకి దేవీశ్రీ ప్రసాద్ ఇచ్చిన మ్యూజిక్ బాగా వర్కౌట్ అయింది. చాన్నాళ్ల తర్వాత ఓ మంచి ఫీల్ గుడ్ ఆల్బమ్ ఉన్నట్లు అనిపిస్తోంది. ఇక ఈ సినిమాలో సముద్రం సన్నివేశాలు, పాకిస్తాన్ సీక్వెన్స్, సెకండ్ హాఫ్లో Sai Pallavi, చైతు యాక్టింగ్ హైలైట్ అవుతాయంటూ మూవీ టీం చెబుతోంది. ఉత్తరాంధ్ర ప్రేక్షకులకి అయితే ఈ సినిమాకి బాగా కనెక్ట్ అవుతారంటూ ఫ్యాన్స్ చెబుతున్నారు. ఇందులో చైతన్య మత్స్యకారుడిగా నటించారు. ఈ మధ్యకాలంలో సరైన హిట్ లేక చైతు కాస్త ఇబ్బంది పడుతున్నారు. మరి శోభితా రాకతో చైతు బ్లాక్ బస్టర్ కొడతారేమో చూడాలి. మరోవైపు Sai Pallavi ఇటీవలే అమరన్ చిత్రంతో సూపర్ హిట్ అందుకున్నారు.